Friends, welcome to our channel Anusriss village నుంచి. First of all అందరికీ హ్యాపీ భోగి, హ్యాపీ భోగి. చూడండి, మేము ముగ్గులేసే వరకు తెల్లారింది ఫ్రెండ్స్. చూడండి.
చూడండి ఫ్రెండ్స్.
ఇట్లా ఇట్లా.
ఏ దేశంలో కూడా ఇలాంటి ఆవు ఉండదు.
ఆవుకి లిప్స్టిక్ పెట్టింది, ముఖానికి పింక్ కలర్ వేసింది, కొమ్ములకి రెడ్ కలర్ వేసింది, చెవులకి ఎల్లో కలర్ వేసింది.
ఫస్ట్ టైం చూస్తున్నా ఆవుకు లిప్స్టిక్ వేయడం.
ఈ ఆకులకి గ్రీన్ కలర్ వేసింది.
వచ్చింది శివుడు ముక్కుమా.
కుండలు, చెరుకు కాడలు.
కావాలంటే పిక్కొని తినచ్చు.
ఇగో చూడండి.
చూడండి, మా సిస్టర్ ఎత్తేస్తుంది ముగ్గు. ఇంకో సిస్టర్ అగాగా ఉరుకుతాంది వీడియో అనుడుతోనే. ఏ పొట్టోడు ఆగుతలేడు.
హాయ్ ఫ్రెండ్స్, మా ముగ్గేది.
చూడండి, భోగి కాబట్టి ఆ రోజు అయితే భోగి మంట పెట్టాలన్నమాట మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర. సో అందుకని చెప్పి నైట్ అయితే అక్కడికి వెళ్ళాం. ఇక్కడ సాంగ్స్ పెట్టి డ్యాన్స్ అయితే చేస్తున్నారు. సో అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేసిన అన్నమాట. చూసారు కదా, కొద్దిసేపు ఉండి అక్కడ కొద్దిసేపు డ్యాన్స్ చేసి మళ్ళీ వెళ్ళిపోయినాం అన్నమాట. ఇది భోగి రోజు తీసిన ఈ వీడియో ఫ్రెండ్స్. వీడియోస్ లేట్ అవుతున్నాయి కదా, ఎడిటింగ్ అయితే చేసిన లేవు అన్నమాట. అందుకని చెప్పి వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇది పండుగ అప్పుడు తీసిన వీడియో ఇప్పుడు పెడుతున్నా. అది కూడా కొంచెం కొంచెమే తీసిన అన్నమాట. చూసారు కదా, మా చెల్లె, మా కజిన్స్, మా బాబాయిలు, పిన్నులు, పెద్దమ్మలు అవుతారు అన్నమాట వీళ్ళందరూ. సో మా ఇల్లుకు కొంచెం వీళ్ళ ఇల్లు దాటేసి మా ఇంటికి పోవాలన్నమాట. అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడికి అయితే వచ్చేసినాం. నైట్ చిన్నగా డ్యాన్స్ గిన్నె చేసి వెళ్ళిపోయినాం. మళ్ళీ నెక్స్ట్ డే sankranti రోజు అయితే ఈ ముగ్గులు వేసినాం అన్నమాట. మళ్ళీ
గొబ్బెమ్మలో గొబ్బెమ్మలో. వడ్లాటుగే వడ్లాటున్నాయనే. ఓ, ముగ్గే అంటే పళ్ళు తోముతుంది ఇది. ఇవన్నీ నేనే వేసిన.
ఇదేమో భోగి ముందు, అంటే పిల్లలకి హాలిడేస్ రాకముందుకు వాళ్ళ స్కూల్లో sankranti celebrations అయితే జరిగినాయి అన్నమాట. అందుకని చెప్పి ఇట్లా రెడీ అయ్యి రమ్మన్నారట. ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, మార్నింగ్ ఎగ్జాము, ఆఫ్టర్నూన్ ప్రోగ్రామ్ అంట. సో అందుకని చెప్పి రెడీ అయితే వెళ్ళిళ్ళు. అయితే అవన్నీ పొడగొట్టుకోవద్దని చెప్తున్నా అన్నమాట నేను. ఇక్కడనైతే ఆ రోజే మేము సకినాలు చేసినాం, మళ్ళీ అరిసెలు చేసినాం. సో అందుకని చెప్పి ఇక్కడ అరిసెలకైతే ఆనకం అయితే పట్టిస్తున్నాం.
ఫస్ట్ అరిసెలు చేసిన తర్వాత సకినాలు చేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే అరిసెలకు పిండి లూజ్ అయినా కూడా ఈ సకినాల పిండి అందులో కలపచ్చు కదా, అందుకని చెప్పి అరిసెలు చేసినాక సకినాలు చేద్దాంలే అని చెప్పి అరిసెలకైతే ఆనకం పట్టించి చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఆనకం అయితే వచ్చేసింది. ఇందులో నెయ్యి, మళ్ళీ నూనె, మళ్ళీ యాలకులు పొడి ఇవన్నీ మంచిగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత చూసారు కదా, ఒకళ్ళు పిండి పోస్తుంటే ఒకళ్ళు అయితే కలపాలన్నమాట. కిలోకి కిలోన్నర 2 కిలోల పిండి పట్టించుకొని ఉంచుకోవాలి. కిలో బెల్లానికి కిలోన్నర అన్న 2 కిలోలన్న బియ్యం పట్టించి ఉంచుకోవాలన్నమాట సకినాల పిండి. సో అందుకని చెప్పి ఎక్స్ట్రాగా మిగిలింది మళ్ళీ సకినాల పిండిలో పోసుకోవచ్చు. సో అందుకని చెప్పి ఇక్కడనైతే ఇక చేస్తున్నాం అన్నమాట. చూసారు కదా, ఒకరు ముద్దలు చేస్తా అంటే ఒకరు ఒత్తుతా అంటే ఒకరు అయితే పోసినాం. ఇప్పుడు అరిసెలు కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ సకినాలు అయితే చేస్తున్నాం. ఎప్పుడైనా సరే అత్తమ్మనే పిండి విసుకుతుంది అన్నమాట, పర్ఫెక్ట్గా టేస్ట్గా. సో అందుకని చెప్పి ఇందులో నువ్వులు, ఓమ, ఉప్పు అంతే. సకినాలలో ఏమయ్యారు కదా అవే వేసి కలుపుతుంది అన్నమాట మొత్తం. సకినాల పిండి ఎంత మంచిగా నానితే అంత మంచిగా సకినాలు పోయేస్తుంది అన్నమాట. ఎప్పుడైనా సరే సకినాలు పోసేటప్పుడు మధ్యలో ఇట్లా ముద్ద పెట్టి బొట్లు పెట్టి పోస్తారు కదా, సో అందుకని చెప్పి ముద్ద పెట్టేసి ఇప్పుడైతే సకినాలు అయితే పోస్తున్నాం. ఫస్ట్ ఒక్క సకినప్ప మా అత్తమ్మ పోసింది. ఇక మొత్తం పిండి అయిపోయే వరకు మళ్ళీ నేనే సకినాలు అన్నీ నేనే చుట్టిన అన్నమాట. ఎందుకంటే కొంచెం ఈ ఒక్క సకిన చుట్టి మా అత్తమ్మ అన్నం మీద తిన్నదన్నమాట. అన్నం తిని మళ్ళా పొయ్యి మీద కడాయి పెట్టి నూనె వేడి పెట్టింది అన్నమాట. అంతలోపు నేనైతే సకినాలు చక్కటక్క అన్ని సకినాలు చుట్టిన ఫ్రెండ్స్. అవి ఆరే వరకు మళ్ళీ తీసిచ్చుడు, మళ్ళీ ఎండినే ఎండుతా అంటే కాల్చుడు. మేము స్టార్ట్ చేసే వరకే మధ్యాహ్నం అయింది. అప్పుడు అరిసెలు చేసి అవన్నీ చేసే వరకే. ఇది నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డేనైతే మడుగులను గ్యారెలు చేద్దామని అనుకుంటున్నాం. అందుకని చెప్పి ఫస్ట్ అయితే మడుగుల పిండి విసుకుతుంది. ఇంకా గ్యారెల పిండి అయితే విసకలేదు. ఆ రోజు పిల్లలకి హాలిడే అన్నమాట, ఇక హాఫ్ డే. ఇది ఆ రోజు మాది తలకాయ కూర. సో అందుకని చెప్పి తలకాయ కూర పిల్లలు తినలేదు. మా స్మైలీ అయితే పెరుగు పోసుకొని తింటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్ అప్పాలు చేయడం అయితే అయిపోయినాక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన పండుగకి చూసారు కదా ఫస్ట్లో. ఇదైతే మేము అమ్మ గ్యారెలు కొన్ని, సకినాలు కొన్ని, కొన్ని మడుగులు, కొంచెం బోందు కొట్టింది. ఈరోజు మా ఆయన పండుగకి వచ్చిండు మా ఇంటికి. ఆ రోజు అప్పాలు అయితే తీసుకెళ్తున్నాడు అన్నమాట. సో అందుకని చెప్పి అప్పాలు అయితే చదురుతున్నది. ఫస్ట్ మా సకినాలు పెట్టినాక గ్యారెలు, గ్యారెల పైన మడుగులు. మడుగులు అంటే ఇవి మినపప్పుతో చేసుకుంటాం మేము ఎప్పుడైనా. ఈ బోందు అయితే శనగపప్పుతో అయితే బోందు కొట్టింది అన్నమాట.
కొన్ని కొన్ని చేయమన్నాం, ఎందుకంటే ఆల్రెడీ మేము మా అత్తగారి ఇంటికాడ చేసుకున్నాం కాబట్టి వాళ్ళకు కూడా తినడానికి ఉండాలి కదా, అందుకని చెప్పి కొన్ని కొన్ని చేయమన్నాం అన్నమాట. ఫైనల్గా కారం ఒక కవర్లోనైతే పోస్తున్నది. ఇవన్నీ మా ఆయనకి ఇస్తే మళ్ళీ మేము మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు లగేజీ బాగా ఉండకుండా ఇప్పుడే అప్పాలు పంపిస్తే అయిపోతుందిలే అని చెప్పి పంపిస్తున్నాం. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎట్లున్నది కామెంట్ చేయండి. మీరు sankranti ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.